ప్రజలకు మౌలిక వసతులు కల్పించడమే ధ్యేయంగా ప్రభుత్వాలు పనిచేయాలని మేయర్ సునీల్ రావు అన్నారు. ఆదివారం రోజున నగరంలోని 20 డివిజన్ ఆరేపల్లి ఆర్టీసీ కాలనీ ప్రాంతాలలో సుమారు 63 లక్షల రూపాయలతో సీసీ రోడ్లు, డ్రైనేజీ నిర్మాణానికి స్థానిక డివిజన్ కార్పొరేటర్ తుల రాజేశ్వరి బాలయ్యతో కలిసి నగర మేయర్ సునీల్ రావు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా అభివృద్ధి కార్యక్రమాలను ప్రారంభించడానికి వచ్చిన మేయర్ సునీల్ రావుకు డివిజన్ వాసులు, స్థానిక కార్పొరేటర్ ఘన స్వాగతం పలికారు. పుష్పగుచ్చం అందించి శాల్వతో సత్కరించారు. ఈ సందర్భంగా మేయర్ సునీల్ రావు మాట్లాడుతూ పలు అభివృద్ధి కార్యక్రమాలను నేడు డివిజన్లో ప్రారంభించామని, రాబోయే 3 నెలల్లో karimnagar పట్టణంలో అయితే ఎలాగో ప్రతిరోజు మంచినీటిని సరఫరా చేస్తున్నామో ఈ డివిజన్లో కూడా ప్రతిరోజు మంచినీటి సరఫరా అందించే విధంగా పనులు ప్రారంభించినట్లు తెలిపారు. ఇక గత ప్రభుత్వంలో అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ ఆధ్వర్యంలో సీఎం అస్యూరెన్స్ నిధుల కింద సుమారు 7 కోట్ల రూపాయలతో ఈ డివిజన్ను అభివృద్ధి చేసినట్టు తెలిపారు. ఇప్పుడున్న ప్రభుత్వం కూడా సీఎం అస్యూరెన్స్ నిధులు మంజూరు చేయాలని డిమాండ్ చేశారు. నగరపాలక సంస్థ బడ్జెట్లో అభివృద్ధి సాధ్యం కాదని డివిజన్ అభివృద్ధికి ప్రత్యేక ప్యాకేజీ కింద ప్రతి సంవత్సరం 100 కోట్ల రూపాయలు కేటాయించాలని ప్రభుత్వాన్ని కోరారు. ఈ కార్యక్రమంలో నగర మేయర్ సునీల్ రావుతో పాటు స్థానిక division corporator Tulla Rajeshwari, Balaiah, corporator Jungle Sagar, division ప్రజలు, మున్సిపల్ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఆరేపల్లిలో ఉన్న ప్రతి వీధిలో కూడా మంచినీటి పైప్ లైన్ వేయడంతో పాటు మరి డ్రైనేజ్ నిర్మించే కార్యక్రమం మొదటి పరిధిలో తీసుకుంటున్నాం. డ్రైనేజ్ నిర్మాణం అయిన తర్వాత దశల వారీగా మరి సీసీ రోడ్స్ నిర్మించే కార్యక్రమం కూడా చేపట్టడం జరుగుతుంది. ఎందుకంటే ఆరేపల్లి అనేది పూర్తిగా గ్రామం కాబట్టి ఆ గ్రామం తీగలొట్టపల్లి కొంత కొంచెం భాగం కూడా ఈ డివిజన్లో ఉంది కాబట్టి చాలా సమస్యలకు పరిష్కారం చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. మన నిధుల లభ్యత బట్టి పనులు చేసడం జరుగుతున్నది. మంచినీళ్ళ గురించి మాత్రం ఘంటాపథంగా చెప్పదలుచుకున్నాం. రాబోయే 3 మాసాల తర్వాత karimnagar నగరంలో ప్రజలు ఏ విధంగా ప్రతిరోజు మంచినీరు తాగుతున్నారో ఆ విధంగా ఆరేపల్లిలో కూడా సీతారాంపూర్లో కూడా నీళ్ళు తాగే అవకాశం ఉంటుంది. డ్రైనేజీల నిర్మాణం పూర్తయిన తర్వాత దశల వారీగా రోడ్లు పూర్తి చేస్తాం. కార్పొరేటర్ గారు కూడా చాలా వరకు కూడా సీఎం అసూరెన్స్లో ముఖ్యమంత్రి గారు గతంలో ఉన్న ముఖ్యమంత్రి అయితే హామీ నిధుల కింద డబ్బులు ఇచ్చినారు. దానిలో 7 కోట్ల రూపాయలు దాదాపుగా ఆరేపల్లి కేటాయించినాం. పనులు ప్రారంభించడం. ప్రభుత్వం మారిన తర్వాత కాంట్రాక్టర్ కొంచెం డిలే చేయడం వల్ల పనులు ఆగిపోయినాయి. త్వరలోనే ఈ మొదటి వారంలో ప్రారంభించి అన్ని పనులు కూడా పూర్తి చేయడం జరుగుతుంది. విలీన గ్రామాలకు సంబంధించి ప్రత్యేక ప్యాకేజీ ఇవ్వాలని చెప్పేసి కూడా ఈ కొత్త ప్రభుత్వాన్ని కూడా నేను గత సంవత్సరం నుంచి కోరుతా ఉన్నాను. గ్రామంలో karimnagar నగరంలో స్మార్ట్ సిటీ కింద నిధులు వస్తే karimnagar నగరాన్ని అభివృద్ధి చేసినాం. ఆరేపల్లి కానీ, సీతారాంపూర్ కానీ, తీగలొట్టపల్లి కానీ, వల్లంపాడు కానీ, సదాశివపల్లి కానీ, ఒకవైపు రేకుర్తి కానీ, ఒకవైపు పద్మనగర్ కానీ వీటికి సపరేట్ ప్యాకేజ్ ఇవ్వాలని చెప్పేసి అని కోరుతా ఉన్నాం. ప్రభుత్వ పెద్దల నుంచి ఎలాంటి స్పందన లేదు. ఇప్పుడు కూడా మళ్ళీ కోరుతా ఉన్నాం, ప్రజల సమస్యలు తీర్చినప్పుడే ప్రభుత్వం యొక్క ప్రాథమిక ధ్యేయం. నగరపాలక సంస్థలో ఉన్న నిధులతో పనులు చేయాలంటే అది చాలా కష్టమైన పని కాబట్టి ప్రతి సంవత్సరం 100 కోట్ల రూపాయలు karimnagar మున్సిపల్ కార్పొరేషన్కి ఇవ్వాలని చెప్పి కోరుతాను.